ఏపీలో డీబీటీ పథకాలకు నిధుల విడుదల ప్రారంభమైంది. నిన్న ఒక్కరోజే ఆసరాకు ఒక వెయ్యి నాలుగు వందల ఎనభై కోట్లు విడుదలయ్యాయి. జగనన్న విద్యా దీవెన కింద ఐదు వందల రెండు కోట్లు విడుదల చేశారు. మిగిలిన పథకాలకు కూడా నిధులు విడుదల కానున్నాయి. రెండు మూడు రోజుల్లో నిధుల విడుదలను పూర్తి చేయనుంది ప్రభుత్వం. టీడీపీ ఫిర్యాదుతో పోలింగ్కు ముందు నిధుల విడుదలను నిలిపేసింది ఈసీ. పోలింగ్ సమయం వచ్చేంత వరకు అనుమతిపై ఎటూ తేల్చలేదు. ఎన్నికల సంఘం తీరుపై హైకోర్టు తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేసిన విషయం కూడా తెలిసిందే. సమయం ముగియటంతో పోలింగ్కు ముందు నిధులు విడుదల కాలేదు. పోలింగ్ ముగియటంతో నిధుల విడుదల ప్రక్రియ ప్రారంభమైంది. ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి సతీష్ అందిస్తారు. సతీష్, చెప్పండి, టీడీపీ కుట్రల వల్ల ఆగిపోయిన నిధుల విడుదల ప్రస్తుతం ప్రారంభమైనట్టు చూస్తున్నాం. ఏంటి మీ దగ్గర ఇన్పుట్స్?
హరి, ఎన్నికల సందర్భంగా తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీలు ఉద్దేశపూర్వకంగా ఎన్నికల కమిషన్కి ఫిర్యాదు చేసి ఒత్తిడి చేసి నిలిపేసినటువంటి నిధులను ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేస్తుంది. ముఖ్యంగా డీబీటీ పథకాలకు సంబంధించి వైఎస్ఆర్ ఆసరా పథకానికి సంబంధించి పద్నాలుగు వందల ఎనభై కోట్ల రూపాయలు ఏవైతే డ్వాక్రా మహిళలకు సంబంధించి వైఎస్ఆర్ ఆసరా కింద చివరి విడత ఆసరా నిధుల్లో ఉన్నటువంటి పెండింగ్ బకాయిలు దాదాపుగా ఏవైతే ఉన్నాయో ఆ బకాయిలన్నింటినీ కూడా క్లియర్ చేసింది. పద్నాలుగు వందల ఎనభై కోట్ల రూపాయలను నిన్న విడుదల చేశారు. అదేవిధంగా పూర్తి ఫీజు రియంబర్స్మెంట్ జగనన్న విద్యా దీవెన పథకం కింద ఐదు వందల రెండు కోట్ల రూపాయలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థులందరికీ ఉపయోగపడేటువంటి ఫీజు రియంబర్స్మెంట్ నిధుల్ని ఐదు వందల రెండు కోట్ల రూపాయలు కూడా విడుదల చేసింది. వాస్తవానికి ఇవి ఎన్నికలకు ముందే విడుదల కావాల్సినటువంటి నిధులు నిధులు సమకూర్చినటువంటి సందర్భంలో ఎన్నికల కమిషన్ అడ్డుకుంది వీటిని. వైఎస్ఆర్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా ఎవరైతే తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీ ఈసీ పైన ఒత్తిడి తీసుకొచ్చి ఫిర్యాదులు చేసి అడ్డుకున్నట్టు. ఆఖరికి హైకోర్టు ఈ నిధులు విడుదల చేయమని ఆదేశించినప్పుడు కూడా హైకోర్టు ఇచ్చినటువంటి ఆదేశాలను కూడా ఎన్నికల కమిషన్ అమలు చేయలేదు. హైకోర్టు ఇచ్చినటువంటి ఆదేశాలు అమలు చేయడానికి అనుమతి కావాలని ఆ రాష్ట్ర ప్రభుత్వం కోరినప్పుడు ఆ ఎన్ఓసి ఇవ్వకుండా అడ్డుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఆ సందర్భంగా సాక్షాత్తు హైకోర్టు చీఫ్ జస్టిస్ కూడా ఎన్నికల కమిషన్ పైన తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. చీవట్లు చీవాట్లు పెట్టారు. ఎన్నికల కమిషన్ ఏమైనా హైకోర్టు కంటే ఎక్కువ అనుకుంటుందా? అసలు ఎందుకు ఎన్నికలను గతంలో తెలంగాణ రాష్ట్రంలో కూడా అనుమతి ఇచ్చి, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కూడా అనుమతి ఇచ్చి, ఇప్పుడు మాత్రం ప్రత్యేకంగా ఎటువంటి నిబంధనలు మార్పు తీసుకొచ్చారు, ఎటువంటి నిబంధనలు మీకు అడ్డంగా ఉన్నాయంటూ ఆగ్రహం వ్యక్తం చేసింది. సో ఎన్నికల కమిషన్ అడ్డుకున్నటువంటి నిధులు, తెలుగుదేశం పార్టీ, బీజేపీ ఇచ్చిన ఫిర్యాదుల ఆధారంగా అడ్డుకున్నటువంటి నిధులను ఇప్పుడు విడుదల చేశారు. ఏదైతే ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గత ఐదు సంవత్సరాలు అమలు చేసినటువంటి పథకాలు ఉన్నాయి, ఆ పథకాల నిధుల విడుదల ఇప్పుడు కూడా కొనసాగుతుంది. పోలింగ్ అయిపోయినప్పటికీ కూడా పోలింగ్తో సంబంధం లేకుండా వీటికి ఎప్పటికప్పుడు ఇవ్వాల్సినటువంటి నిధులు కాబట్టి వీటిని స్పష్టంగా ముందు నుండి చెప్తోంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. సో ఇప్పుడు ఆ నిధులు ఏవైతే వైఎస్ఆర్ ఆసరాకు సంబంధించినటువంటి పద్నాలుగు వందల ఎనభై కోట్ల రూపాయల నిధులు విడుదలయ్యాయి. అదేవిధంగా ఐదు వందల రెండు కోట్లు ఫీజు రియంబర్స్మెంట్కి సంబంధించినటువంటి నిధులు విడుదల, దాదాపుగా రెండు వేల కోట్ల రూపాయలను ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం ఎవరైతే డీబీటీ లబ్ధిదారులు ఉన్నారో వారు చెల్లించాల్సినవి ఆ నిధులు చెల్లించింది. సో పోలింగ్ కోసం అని అడ్డుకుంటూ వచ్చారు. పోలింగ్ సందర్భంగా ఈసీ పైన ఒత్తిడి తీసుకొచ్చి అడ్డుకు అడ్డుకుంటూ వచ్చిన నిధులు ఇప్పుడు విడుదల కావడంతో హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు.
రైట్, సో ఏ రకమైన కుట్రలు పన్నారు, సో ఎందుకు దీనికి అంతరాయం కలిగింది, ప్రస్తుతం రిలీజ్ అవుతున్న క్రమంలో ఏ రకమైన రిలీఫ్ ఉంటుంది లబ్ధిదారులకు అంటే ఏం చెప్తారు సతీష్?
ఖచ్చితంగా ఇప్పుడు ఎవరైతే పద్నాలుగు వందల ఎనభై కోట్ల రూపాయల వైఎస్ఆర్ ఆసరా, ఇది పూర్తిగా డ్వాక్రా మహిళలకు సంబంధించినటువంటి ఆర్థిక సహాయం. ఇది ఆ డ్వాక్రా మహిళలు ఆ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గతంలో ఇచ్చినటువంటి మాట మేరకు డ్వాక్రా రుణమాఫీని నాలుగు విడతల్లో చేస్తాను, వైఎస్ఆర్ ఆసరా కింద నిధులు విడుదల చేసి ఇప్పుడు ఈ నాలుగు ఈ పద్నాలుగు వందల ఎనభై కోట్ల విడుదల తర్వాత ఆ డ్వాక్రా రుణమాఫీకి సంబంధించినటువంటి అంశం పూర్తి అవుతుంది. అది మళ్ళీ డ్వాక్రా మహిళలు మళ్ళీ కొత్తగా రుణాలు తీసుకుంటా ఉన్నారు, సున్నా వడ్డీ వస్తుంది. సో వాళ్ళకి వాళ్ళు చేసేటువంటి చిన్న చిన్న వ్యాపారాలకి లేదా వాళ్ళు ఉపాధి స్వయం ఉపాధి కోసం చేసేటువంటి అవకాశాలకి ఇది ఉపయోగపడుతుంది. ఇంకొకవైపు ఐదు వందల రెండు కోట్ల ఫీజు రియంబర్స్మెంట్ చాలా కీలకమైన అంశం. ఇది ఎన్నికల ముందే విడుదల కావాల్సింది. ఎందుకంటే ఇది ఒకవైపు విద్యా సంవత్సరం ముగిసింది, కొత్తగా మళ్ళీ వేరే ఆ పోస్ట్ గ్రాడ్యుయేషన్ వాటికి వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. సో ఫీజు రియంబర్స్మెంట్ పూర్తిగా చెల్లించిన తర్వాత మాత్రమే ఆ కాలేజీ యాజమాన్యాలు వాటికి సర్టిఫికేట్స్ ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది. సో దీన్ని కూడా ఇవ్వకుండా అడ్డుకున్నారు. ఇన్ని రోజులు కూడా ఎన్నికల కమిషన్ పైన ఒత్తిడి తీసుకొచ్చి ఎన్నికల కమిషన్ అమలు చేయకుండా అడ్డుకున్నారు. సో ఇప్పుడు ఈ నిధులు రావడం వల్ల ఐదు వందల రెండు కోట్లు పడిన తర్వాత ఫీ ఆ విద్యార్థులకు సంబంధించినటువంటి ఫీజుల భారం నుండి ఉపశమనం అవుతుంది. మళ్ళీ నెక్స్ట్ కోర్సెస్ చదువుకోవడానికి అవసరమైనటువంటి వెసులుబాటు కాలేజీలకు మళ్ళీ డబ్బులు చెల్లించి సర్టిఫికేట్స్ తీసుకోవడానికి కూడా వెసులుబాటు కలుగుతుంది. హరి,
రైట్, ఎన్నికలు తర్వాత ఫలితాల మధ్య ఈ పీరియడ్లో అంటే అంతరాయం ఏర్పడిన అనంతరం ఇమ్మీడియట్గా ఈ నిధులను విడుదల చేయటం సో ఏ విధంగా అంటే ప్రభుత్వం ఇంటెన్షన్ని తెలియజేస్తుంది అనేది పలువురు అభిప్రాయపడుతున్నారు. సో ఏ ఎట్టి పరిస్థితుల్లో కూడా వాళ్ళకి చెందాల్సింది చెందాల్సిందే అని ఏ రకంగా విశ్లేషించాలి?
ఖచ్చితంగా
యా,
ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి క్రెడిబిలిటీ ఏంటన్నది మరొకసారి ఇప్పుడు ప్రూవ్ అయిందని చెప్పొచ్చు. జగన్మోహన్ రెడ్డి అంటే ఒక విశ్వసనీయత, ఏదైనా సరే ఎన్నికల కోసమనో లేకపోతే అవసరాల కోసం అనేది కాదు. సో స్పష్టంగా ఈ విద్యా సంవత్సరం రావాల్సిన ఫీజులు కానీ మహిళలకు ఇవ్వాల్సిన ఆసరా కానీ ఎప్పుడు ఏం చెప్పామో అది ఖచ్చితంగా జరుగుతుంది. ఎన్నికల ముందే చాలా స్పష్టంగా చెప్పారు ఆ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి, ఎన్నికల కమిషన్ ఖచ్చితంగా వీటిని ఇవ్వాల్సిందే, ఇవ్వకపోయినా సరే నేను వచ్చానా సరే ఖచ్చితంగా వీటిని మళ్ళీ ఇస్తానన్న అంశాన్ని చెప్పారు. ఇప్పుడు ఆ నిధులే చెల్లింపులు జరుగుతూ ఉన్నాయి. సో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాట ఇస్తే ఖచ్చితంగా అది అమలు చేస్తారని ఒక విశ్వసనీయత ఏదైతే ఉందో, ఒక హామీ ఇస్తే అమలు చేసే విశ్వసనీయత ఏదైతే ఉందో ఆ విశ్వసనీయత మరొకసారి రుజువైందని చెప్పవచ్చు. ఎందుకంటే ఎన్నికలు జరిగినా, ఎన్నికలు జరగకపోయినా, ఎన్నికల ముందైనా, ఎన్నికల తర్వాతైనా ఒక్కసారి జగన్మోహన్ రెడ్డి ఒక స్కీము ఇస్తానని చెప్పిన తర్వాత ఖచ్చితంగా అది అమలవుతుందన్న ఒక విశ్వసనీయత, ఒక బ్రాండ్ ఉంది. ఆ బ్రాండ్ మరొకసారి ఈరోజు ప్రూవ్ అయిందని మనం చెప్పొచ్చు.
రైట్ సతీష్.